హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు మనం తెలుగింటి ఆవకాయ గురించి తెలుసుకుందాం. నేను చెప్పే పాళ్ళలో స్టార్ట్ చేయండి, మీకు కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఆవపిండి తీసుకున్నానండి. ఆవపిండి మెంతులు కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ ఇది. నేనైతే అర కేజీ తీసుకున్నాను. మా వాళ్ళు పిండి ఎక్కువగా ఉండాలి, పిండి అంటే చాలా ఇష్టం మా వాళ్ళకి, ఆవకాయ పిండి అంటే అందుకోసం ఎక్కువ. మీకు పిండి ఎక్కువ అవసరం లేదు అంటే కనుక కొంచెం తగ్గించుకోవచ్చు మెంతులు గుండి. నెక్స్ట్ మెంతులు పొడి ఆడుకోవాలి, రా మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. మెంతులు చాలా గురించి వేసుకుంటారు. అలాగే నాకు పావు కేజీ ఉప్పు పట్టింది, కారం ఏమో అర కేజీ కారం పట్టింది. నేను చెప్పేది 2 కేజీల ముక్కలకండి. 2 కేజీల ముక్కలకైతే ఈ పాలల్లో వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మీరు టేస్ట్ చూసుకొని దానికి తగినట్టుగా ఇంకా కారం కావాలంటే కారం, సాల్ట్ కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. అదేవిధంగా నాకు పావు కేజీ వెల్లుల్లిపాయలు కూడా పట్టాయండి దీనికి. వెల్లుల్లిపాయలు ముందు గుళ్ళులా తీసేసుకున్నాను, పై తొక్కంతా అలా తీసేసుకుంటే బాగా ఊరుతుంది. వెల్లుల్లిపాయ కూడా తినడానికి పచ్చడిలో చాలా బాగుంటుంది. అప్పుడు ఈ రకంగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా శుభ్రంగా కలుపుకోవాలండి. మొత్తం అన్నీ కలిసేట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండంతా కలుపుకున్న తర్వాత చూడండి, ఈ రకంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
మంటెక్కిపోద్ది ఇప్పుడు ఏ కొంప.
ఇలా చేసిన తర్వాత ఆయిల్ తీసుకొని నేనైతే వేరుశనగ ఆయిల్ వేసుకుంటున్నాను. నువ్వుల నూనె వేసుకున్న వాళ్ళైతే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. వేరుశనగ నూనె తీసుకుంటున్నాను నేను. వేరుశనగ నూనె నాకైతే ఈ 2 కేజీల ముక్కలకి 2 కేజీల ఆయిల్ అయితే పట్టేసింది. ఆయిల్ ఫుల్గా ఉంటేనే పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుందండి. ఆయిల్ ఫుల్గా తీసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి ఫస్ట్ పిండిని అంతటిని కూడా. ఇంక ఇందులో అన్నీ వేసేసినట్టేనండి ఆల్మోస్ట్. ఇప్పుడు ఇలా మొత్తం కలిసేలా చక్కగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఆయిల్ కలుపుకోవాలి. ఆయిల్ అయితే ఫుల్గా ఉండాలి. మీరు దాన్ని బట్టి ఎన్ని కేజీలు పడుతున్నారో పచ్చడి దానికి తగ్గట్టుగా ఆయిల్ అయితే వేసుకోవాలి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. అబ్బా, ఈ రకంగా అయితే కలుపుకోవాలి. మిక్చర్ ఈ విధంగా వచ్చిన తర్వాత అప్పుడు ముక్కలు వేసుకోవాలండి. మనం ఆవకాయ ముక్కలు ముందుగా పక్కన పెట్టుకుంటాం కదా, కట్ చేసేసుకుని.
ఇలా స్టార్టింగ్ నుంచి వేయాలి అసలు.
నేనైతే ఈ సైజు కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన సైజు కట్ చేసుకొని ముక్కలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇవి 2 కేజీల ముక్కలండి. కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ ఈ పిండి మొత్తం కలిసేటట్లుగా ముక్కలకు పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ముక్కలన్నీ మొత్తం చక్కగా ఈ రకంగా పట్టేసిన తర్వాత ఒక జాడీలో తీసేసుకోవడమే.
నాకైతే ముక్కలన్నీ కలుపుకొని అసలు మీకు టేస్ట్ ఎలా ఉందో కొంచెం టేస్ట్ చేసి చూడొచ్చు. నాకైతే ఇంకా కారం పట్టింది, కారం ఎక్కువ తింటాము, మీకు చూసుకొని కారం సరిపడా వేసుకోవచ్చు. అంటే ఇది మా అత్తయ్య గారు చేసేది ఉజ్జాయింపుగా చేస్తారండి. నేను మీకు కొంచెం కొలతలు చెప్తున్నాను, ఆ రకంగా మీరు చూసుకొని ఫాలో అయిపోవచ్చు. ఇందాక ఒక ప్యాకెట్ వేసామండి ఆయిల్, ఇంకొక ప్యాకెట్ చింపి ఇదిగో ఇంకొక ప్యాకెట్ కూడా స్టార్ట్ చేసాము వేయడం. ఇలా మొత్తం ముక్కలన్నీ ఇన్ని వచ్చినాయండి నాకు 2 కేజీలకి. చూడండి, కింద నుంచి పైకి కలుపుకుంటూ మొత్తం ఉప్పు, కారం, మనం వేసుకున్న ఆవుపిండి, మెంతులు, వెల్లుల్లిపాయ గుళ్ళు ఇవన్నీ మొత్తం కలిసేటట్లుగా చక్కగా కలుపుకోవాలండి.
ఇవి ఆవాలు ఉన్నాయి కదా, 6 సార్లు ఒకసారి 15,
చూడండి, మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. ముక్క కూడా ఆవకాయ ముక్క ఎప్పుడు గట్టిగా ఉండాలి, మెత్తబడిపోకూడదు.
15, 20.
మెత్తబడిపోయిందంటే తొందరగా పాడైపోతుంది పచ్చడి అనేది. ఇలా గట్టిగా ఉండాలి. ఈ రకంగా కలుపుకున్న తర్వాత మనం 3 రోజులు అంటే మధ్యలో ఒక రోజు గ్యాప్ ఉంచేసుకొని మూడో రోజు మళ్ళీ తిరగబెట్టుకోవాలండి. మళ్ళీ కలిపెట్టుకొని మీకు ఏమైనా ఉప్పు కారం ఇంకా పడుతుందంటే కనుక మళ్ళీ వేసుకోవచ్చు మీరు, అది మీ ఇష్టం. మూడో రోజుకైతే ముక్కలో ఉన్నటువంటి పులుపు కూడా దిగుతుంది, దిగి మీకు టేస్ట్ ఇంకా బాగా తెలుస్తుంది. ఇప్పుడు అంతగా తెలీదు. చూడండి, ఇలా అయితే కలిపేసుకుంటే అయిపోయినట్టే. మనం ఒక గిన్నె తీసుకొని, అంటే గిన్నె అంటే ప్లాస్టిక్ బౌల్, మీకు నచ్చింది ఏ బాక్స్ అయితే ఆ బాక్స్ తీసుకొని మనం తీసుకున్న పచ్చడి సరిపోయేలాగా ఫస్ట్ అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఈ ముక్కలన్నీ ఇలా కొంచెం కొంచెంగా చక్కగా అందులో వేసేసుకోవాలి. మొత్తం పచ్చడి అంతా మొత్తం కలిపేసుకున్న తర్వాత వేసేసుకోవడమే. చెయ్యి ఎవరైతే పెడుతున్నారో చూసుకోండి, చెయ్యి మాత్రం మండిపోతుంది, చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఈ పచ్చడి కలిపింది అయితే అత్తయ్య గారు చేస్తున్నారు, నేనేముంది చూడడం తినడమేనండి. ఈ రకంగా మొత్తం పచ్చడి అంతా వేసేసిన తర్వాత పైన కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో ఎంత ములిగితే అంత బాగుంటుంది పచ్చడి.
గుడ్డ శుభ్రంగా.
చూడండి, ఈ రకంగా మనం ఇలా చేసేస్తామా, నెక్స్ట్ మూడో రోజుకి ఆయిల్ అనేది ఇంకా తేలిపోతుంది అనమాట. ఇంకా ఊరితే దానిలో ఉన్న వాటర్ కూడా ఎక్కువ తేలుతుంది. ఇలా చేసిన తర్వాత ఒక వైట్ క్లాత్, వైట్ అంటే వైటే కాదు, మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్ తీసుకొని చక్కగా పైన ఇలా మూత కట్టేసుకోవాలి. క్లాత్ పెట్టి ఇది కూడా టైట్గా కట్టేసుకోవాలి, అంటే స్మెల్ బయటికి పోకుండా లోపల ఉండేటట్లుగా చక్కగా ఇలా కట్టేసుకోవాలండి.
నెక్స్ట్ ఇలా కట్టేసుకొని కాళ్ళు తగలకుండా, చీపురు అది తగలకుండా మంచి ప్లేస్లో వేరే చోట పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇది మనం మూడో రోజు తీసి కలిపెట్టుకొని మీకు ఉప్పు కారం ఏమన్నా పడితే కనుక మళ్ళీ వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇది మొత్తం తీసేసిన తర్వాత కంచంలో ఈ ప్లేట్లో కలిపాం కదండి మనం, దాంట్లో వేడివేడి అన్నం వేసుకొని తింటే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. మా అత్తయ్య గారు ఇది కూడా చక్కగా కలిపేసి మాకందరికీ ముద్దలు పెడుతున్నారు. మాకైతే నోరు ఊరిపోతుంది, పచ్చడి కలుపుతుంటేనే నోరు ఊరిపోయింది మాకు. ఇలా కంపల్సరీ పచ్చడి పట్టిన తర్వాత అందులో అన్నం వేసుకొని మాత్రం కంపల్సరీ కలుపుకొని తిని చూడండి. తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీకు అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి మాత్రం చేసింది అత్తగారు అయితే, మాటలు చెప్పింది మాత్రం కోడలేనండి. Thank you for watching.
కొంచెం అన్నం కూడా.